అందరికి మోస్ట్లీ చాలామంది హాలిడే, కొంతమందికి అయితే వీక్ ఆఫ్ అయి ఉంటుంది. ప్రశాంతంగా రిలాక్స్డ్గా చిన్నగా లేచి అందరూ అలా బ్రేక్ఫాస్ట్లు చేసుకొని అలా ఫోన్ చూసుకుంటాను, అలా రిలాక్స్డ్ కూర్చున్నారా? ఇంకేంటండి విశేషాలు? ఇంకా స్కూల్స్ కూడా రీఓపెన్ అయిపోయినా ఇంకా రేపటి నుంచి మేబీ మండే నుంచి స్కూల్స్ వెళ్ళిపోతారు పిల్లలు బిజీ, అందరు బిజీ, మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అనమాట. సో ఈరోజు మన లైవ్ వచ్చేసండి మన దగ్గర ఉన్న పికిల్స్ గురించి, మన దగ్గర ఏవే పికిల్స్ ఉన్నాయి, ఎలా తయారు చేస్తాం, ఏంటి విషయం ఏంటి అనేది మొత్తం తెలుసుకుందామండి క్లియర్గా. మీరు కనుక రాజాస్ కిచెన్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి.
సాయంత్రం పూట, రాత్రి పూట వేడి నీళ్ళు తాగుతావా? రాత్రి పూట వేడి నీళ్ళు తాగుతున్నావా?
Hi friends, welcome to Rajas Kitchen. మీరు చూస్తున్నారు రాజాస్ కిచెన్ పికిల్స్. వెనక చూస్తున్నది వచ్చేసి స్వచ్ఛమైన గానుగపట్టిన పల్లి నూనె, గుంటూరు మిరపకాయల కారం వాడి ఇంట్లోనే తయారు చేసినటువంటి పికిల్స్ అండి. మన దగ్గర ప్రతి పికిల్ కూడా స్వచ్ఛమైన గానుగ నూనె, గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి తయారవుతుంది. మీరు వెనక చూస్తుంది వచ్చేసి టమాటో పచ్చడి అండి. ఆ కలర్ ఏదైతే మనం వచ్చిందో దాన్ని మనం వాడిన మిరపకాయలు వచ్చేసి గుంటూరు మిరపకాయలు అండి. మీరు చూస్తున్నారు కదా, ఇవే గుంటూరు మిరపకాయలు. వీటిని స్వయంగా మనం తెచ్చి ఎండపెట్టి కారాన్ని పట్టిస్తాం అనమాట. ఈ కారాన్ని మన పచ్చళ్ళలో వాడటం జరుగుతుంది. అలానే రెండోదిగా మన పచ్చళ్ళలో వాడేది గానుగపట్టిన పల్లి ఆయిల్, గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండితో వెజ్ పికిల్స్ తయారు చేస్తామండి. నాన్ వెజ్ పికిల్స్ వచ్చేసి మంచి క్వాలిటీ గానుగపట్టిన శన నూనె, గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లో తయారు చేసినటువంటి గరం మసాలా, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్తో మన నాన్ వెజ్ పికిల్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన రాజాస్ కిచెన్ ని ట్రై చేయించండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714లో కాంటాక్ట్ చేయొచ్చు.
Hi friends, welcome to Rajas Kitchen. మీరు కనుక రాజాస్ కిచెన్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు వెనక చూస్తుంది వచ్చేసి మన రాజాస్ కిచెన్ పికిల్స్. మన పికిల్ వచ్చేసి స్వచ్ఛమైన గానుగపట్టిన పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి మెంతిపిండి తయారు చేసిన veg and non veg pickles మన దగ్గర ఉంటాయండి. మన పికిల్స్ ఎలా తయారవుతున్నది రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ మిరపకాయలు గుంటూరు మిరపకాయలు అనమాట. వీటిని మనమే తెప్పించి ఈ తొడాలు తీసి కారాన్ని పట్టించి ఈ కారాన్ని మన పికిల్స్లో వాడటం జరుగుతుంది. అలానే మనం వాడేటువంటి ఆయిల్ వచ్చేసి గానుగ పట్టిన పల్లి నూనె లేదా గుంటూరు మిరపకాయల కారాన్ని మనం వాడటం జరుగుతుంది. మన దగ్గర non veg and veg pickles ఉంటాయండి. నాన్ వెజ్లో చికెన్, ప్రాన్స్, మటన్ ఉంటుంది. వెజ్లో వచ్చేసి టమాటో, పండు మిరపకాయ, గోంగూర, చింతకాయ ఇలా వెజ్ పికిల్స్ ఉంటాయండి. మన దగ్గర అన్ని రకాల పికిల్స్ కూడా గానుగ పట్టిన పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి మెంతిపిండి వాడి తయారు చేయడం జరుగుతుంది. ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా మన పికిల్స్ ఎలా తయారవుతుంది అనేది రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ రోజు పోస్ట్ చేస్తూ ఉంటామని మీరు గమనించవచ్చు. వీడియోస్ చూసిన తర్వాత మీకు నచ్చినట్టు అనిపిస్తే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714 అండి. ఈ నెంబర్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
మొహం కొడుకున్నా పడుకొని
మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714 అండి. కాస్ట్ అండి, మీరు నాన్ వెజా వెజ్జా అండి? నాన్ వెజ్ అయితే మనకి చికెను, ప్రాన్స్ అలానే మటన్ ఉంటుందండి. చికెన్ పికిల్ విత్ బోన్ అయితే కేజీ 1000 రూపీస్, బోన్లెస్ అయితే 1300, ఒకవేళ ప్రాన్స్ అయితే 1500, మటన్ అయితే 2000 అండి కేజీ.
నేను మా అమ్మ మామూలుగా
సో మన దగ్గర అటువంటి తయారయ్యే పికిల్స్ ఎలా తయారవుతాయి అనేది Rajas Kitchen YouTube channel videos అనేది పోస్ట్ చేయడం జరిగిందని మీరు చూడొచ్చు. మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి రాజాస్ కిచెన్ గుంటూరు మిరపకాయల కారం ఇంట్లో తయారు చేస్తున్న ఆవపిండి మెంతిపిండి వాడి తయారు చేసినటువంటి పికిల్స్ అండి. ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా న్యాచురల్గా హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ తయారు చేసిన పికిల్స్ అండి. ఒకవేళ మీకు కనుక కావాలంటే మన వాట్సాప్ నెంబర్ 7993830714లో కాంటాక్ట్ చేయొచ్చండి.
వేసుకోలేదు కాబట్టి ఎక్కువ వచ్చింది. రోజు వేసుకోవాల్సిందే కింద.
అంత కాదండి, అలేఖ్య పికిల్స్తో మనం కంపేర్ చేయడానికి కూడా లేదు. యాక్చువల్ మనం వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ మీరు మన ఛానల్లో చూడొచ్చండి. మనం వాడేది ప్యూర్ పల్లి ఆయిల్ వాడతాం. మనము లోకల్గా ప్యాకెట్ ఆయిల్ అయితే మనం వాడి తక్కువకే ఇవ్వచ్చండి. మనం వాడే ఆయిల్ని బట్టి ఉంటుంది. మనం పల్లి ఆయిల్తో వాడతాం. కారం కూడా మనమే పట్టించుకుంటాం. ఇంట్లోనే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తయారు చేసి వాడటం జరుగుతుందండి. ఒకసారి మీరు మన Rajas Kitchen YouTube channel videos ఉంటాయండి, చూడండి. ఆ పికిల్స్ ఎలా తయారు చేస్తున్నామో చూసి మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైజెస్ కూడా బయట మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర ఏమి ఎక్కువ ఉండవు. మనం వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ బట్టి కాస్ట్ అనేది మారుతుందండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ పికిల్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ గానుగ పట్టిన పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా తయారు చేసినటువంటి ఫ్రెష్ పికిల్స్ అండి. ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూసినట్లయితే మన పికిల్స్ని ట్రై చేయొచ్చండి.
నేనేం చేయను పాపం.
Hi friends, welcome to Raja's Kitchen. మీరు చూస్తున్నవన్నీ కూడా మంచి క్వాలిటీ గానుగ పట్టిన పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఇంట్లో తయారు చేసిన పికిల్స్ అండి. ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన రాజాస్ కిచెన్ పికిల్స్ ట్రై చేయొచ్చు.
సరిపోదా?
మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చి చికెన్ పికిల్ అండి. ఈ చికెన్ పికిల్ వచ్చేసి మంచి క్వాలిటీ ప్యూర్ గానుగ పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లో తయారు చేసినటువంటి గుంటూరు మిరపకాయల కారంతో, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్తో తయారు చేసిన పికిల్స్ అండి. ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ అనేది మన పికిల్లో ఉండవు. ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన పికిల్స్ని ట్రై చేయొచ్చండి. Thank you.
Gongura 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 పచ్చడి.
Hi friends, welcome to Raja's Kitchen. మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఈ చికెన్ పికిల్ వచ్చేసి మంచి క్వాలిటీ గానుగ పట్టిన పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి మెంతిపిండి తయారు చేసిన పికిల్స్ అండి. మన పికిల్ ఎలా తయారవుతుంది అనేది Raja's Kitchen YouTube channel video post చేయడం జరిగింది, మీరు చూడొచ్చు. మీకు నచ్చినట్లయితే మన వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మన వాట్సాప్ నెంబర్ 7993830714 అండి. ఈ నెంబర్ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దాంట్లో పికిల్ ఎలా ప్రిపేర్ అవుతుందని కూడా క్లియర్గా మనం ఈ వీడియోస్ పెట్టడం జరిగింది. మీరు ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మన పికిల్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర తయారైనటువంటి ప్రతి పికిల్ కూడా మంచి క్వాలిటీ గానుగ పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ వాడకుండా తయారు చేసినటువంటి పికిల్స్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఆవకాయ పచ్చడి అండి. ఈ ఆవకాయ పచ్చడి స్పెషాలిటీ ఏంటంటే ఇది గానుగ పట్టిన పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, ఇంట్లోనే తయారైనటువంటి ఆవపిండి మెంతిపిండితో ఫ్రెష్గా తయారు చేసినటువంటి ఆవకాయ పచ్చడి అండి. మన దగ్గర ఆవకాయ పచ్చడి ఉంటుంది, పండు మిరపకాయ పచ్చడి ఉంటుంది, గోంగూర, టమాటో, ఈ పికిల్స్ అన్ని కూడా గానుగ పట్టిన పల్లీలతో, గుంటూరు మిరపకాయల కారంతో తయారైన పికిల్స్ అండి. వీటిలో ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్, కలర్స్ అనేవి మనం మిక్స్ చేయడం జరగదు. న్యాచురల్గా ప్యూర్గా తయారు చేసిన పచ్చళ్ళు అండి. మన దగ్గర వెజ్లో ఆవకాయ, పండుమిరపకాయ, చింతకాయ, గోంగూర, నిమ్మకాయ, ఉసిరికాయ ఇలా ఉంటాయి. నాన్ వెజ్లో వచ్చేసి చికెన్, ప్రాన్స్, మటన్ పికిల్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఒకవేళ మీకు కనుక ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మన వాట్సాప్ నెంబర్ 7993830714లో కాంటాక్ట్ చేయొచ్చండి. మన దగ్గర పికిల్స్ అన్నీ కూడా ప్యూర్ గానుగ పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, అలానే ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి మెంతిపిండితో, ఒకవేళ నాన్ వెజ్ పికిల్స్ అయితే ఇంట్లో తయారు చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే గరం మసాలాతో తయారు చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన పికిల్స్ని ట్రై చేయొచ్చండి. మన పికిల్స్ ఎలా తయారవుతున్నది రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటామని మీరు చూడండి. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ మిరపకాయలు గుంటూరు మిరపకాయలు అనమాట. ఇవే మనం స్వయంగా గుంటూరుని తెప్పించి వీటిని తొడాలు తీసి ఎండపెట్టి ఈ కారాన్ని మనం పచ్చళ్ళలో వాడటం జరుగుతుంది. రెండోదిగా మనం వాడేది గానుగపట్టిన పల్లి ఆయిల్ అండి. ఏ విధమైన కెమికల్ బేస్డ్ ఆయిల్ కానీ కారాలు కానీ పొడులు కానీ మన పచ్చళ్ళలో వాడటం జరగదు. మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తోనే మన పికిల్స్ అనేది తయారవుతుంది. ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన రాజాస్ కిచెన్ పికిల్స్ని ట్రై చేయొచ్చండి. మన దగ్గర అబ్రాడ్ ప్యాకింగ్, అబ్రాడ్ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా మనం షిప్పింగ్ చేయడం జరుగుతుందండి. అలానే అబ్రాడ్ కూడా పంపించడం జరుగుతుంది. మీకు ఏమైనా పికిల్స్ కావాలంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ప్రతిదీ కూడా ప్యూర్ గానుగ పల్లి నూనెతో, గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లో తయారైనటువంటి ఆవపిండి మెంతిపిండి వాడి తయారు చేసినటువంటి veg and non veg pickles అండి. ఒకవేళ మీకు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఆవకాయ పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారు. ఈ ఆయిల్ అంతా పైన ఫ్లోట్ అవుతుంది. గానుగ పట్టినటువంటి పల్లి ఆయిల్ అండి. దీంట్లో వాడింది గుంటూరు మిరపకాయల కారం. ఆ కలర్ చూస్తున్నారు ఎంత న్యాచురల్గా ఉంది. ఇది కారం నుంచి వచ్చిన కలర్ కానీ ఏదైనా కలర్ ప్రిజర్వేటివ్స్ మనం కలపడం జరగలేదండి. ఇది కొంచెం శాంపుల్ మేము తీసి పెట్టాం. ప్రతిసారి అంత జాడి చూపించడం కష్టం కాబట్టి మన మామిడికాయల ఆవకాయ పచ్చడి స్పెషాలిటీ ఏంటంటే చిన్న రసాల మామిడికాయలతో, గుంటూరు మిరపకాయల కారంతో, ఇంట్లో తయారు చేసిన ఆవపిండి మెంతిపిండితో మా మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడి తయారు చేయడం పికిల్స్ అండి. మన పికిల్స్ ఎలా తయారవుతుంది అనేది రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం. మీరు చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర veg and non veg pickles అయితే ఉంటాయి. మన దగ్గర వెజ్లో వచ్చేసి ఆవకాయ, పండు మిరపకాయ, గోంగూర, చింతకాయ, ఉసిరికాయ, టమాటో ఈ విధంగా ఉంటాయండి. నాన్ వెజ్లో వచ్చేసి మన దగ్గర చికెను, మటను, ప్రాన్ పికిల్ అయితే అందుబాటులో ఉంటుంది. ఒకవేళ మీకు కనుక కావాలంటే మన వాట్సాప్ నెంబర్ 7993830714లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర తయారయ్యే ప్రతి పికిల్ కూడా మంచి క్వాలిటీ గానుగ పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లో తయారు చేసినటువంటి ప్యూర్ గరం మసాలా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారవుతుంది. మన దగ్గర చికెన్ పికిల్ ఎలా తయారవుతుంది అనే వీడియో కూడా మనం ఒక 2 to 3 days back మన Rajas Kitchen YouTube channel video post చేసాం. మీరు వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసి నచ్చినట్లయితే, మీరు మంచి క్వాలిటీగా అనిపించినట్లయితే మేము ఇంగ్రీడియంట్స్ ఏం వాడుతున్నామో క్లియర్గా చూపించడం జరిగింది. అక్కడ ఏవైతే వాడామో చూపించామో ఏవైతే అవే వాడటం జరిగింది. మనం ఇక్కడ ఏదైతే చెప్తున్నామో అదే వాడతామండి, ఏదైతే చేస్తామో అదే చూపిస్తాం అనమాట. క్లియర్గా మనం చూపిస్తాం కస్టమర్స్కి, ఎక్కడా కూడా మనం దాపరికంగా లేదండి. మన దగ్గర ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నామో క్లియర్ కస్టమర్ తెలియాలి. వాళ్ళు పెట్టేటువంటి వాల్యూకి మంచి ప్రోడక్ట్ అందియాలనే ఉద్దేశంతో మేము చేయడం జరుగుతుంది. మనం వాడేటువంటి ఆయిల్ ప్యూర్ పల్లి ఆయిల్ వాడతామండి. రెండోదిగా మనం గానుగ పట్టినటువంటి పల్లి ఆయిల్ వాడతాం. మూడోదిగా దాంట్లో మనం వాడేది ఇంట్లో తయారు చేసిన గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి. నాన్ వెజ్ అయితే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఇంట్లో తయారు చేసుకుంటామండి. మన దగ్గర ఏ విధమైనటువంటి స్టోరేజ్ అయితే ఉండదండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పికిల్స్ తయారు చేసి కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన రాజాస్ కిచెన్ పికిల్స్ని ట్రై చేయొచ్చండి. Thank you.